నమస్తే, నేను ప్రియ. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రంపాలెం సీలింగ్ భూములపై సాగుదారులకు పట్టాలు ఇవ్వాలి అని కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలను అమలు చేయడంలో కాలయాపన చేస్తున్న మండల అధికారుల తీరును నిరసిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నియోజకవర్గ కేంద్రం జగ్గంపేట తహసీల్దార్ వారి కార్యాలయం వద్ద నిరసన ధర్నా నిర్వహించి అనంతరం డిప్యూటీ తహసీల్దార్కి మెమోరాండం అందజేశారు. ఈ ధర్నాకు నాయకత్వం వహించిన ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతూ గుర్రంపాలెం సీలింగ్ భూమి సమస్యపై గత సంవత్సరం నవంబర్ డిసెంబర్ నెలల్లో సుమారు పదహారు రోజుల నిరవధిక నిరసన దీక్షల నేపథ్యంలో కలెక్టర్ ఆదేశం మేరకు పెద్దాపురం ఆర్డీఓ ఆనాడు ఆందోళనకారులతో చర్చించి మీడియా సాక్షిగా దీక్షలు విరమింపచేశారని, విచారణ అనంతరం సాగుదారులైన దళిత ఇతర పేదలకు పట్టాలు ఇవ్వాలి అని కలెక్టర్ ఆదేశించిన జగ్గంపేట మండల అధికారులు కాలయాపన చేస్తూ నేటికి ఏడు నెలలు గడిచినా పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఈ ఏడు నెలల్లో రెండు వందలకు పైగా అనేకసార్లు కలెక్టర్ ఆఫీస్ మరియు ఆర్డీఓ ఆఫీస్, జగ్గంపేట ఎంఆర్ఓ ఆఫీస్కు తిరగమన్నారు. కలెక్టర్ ఆర్డీఓ క్లియరెన్స్ ఇచ్చిన జగ్గంపేట ఎంఆర్ఓగా కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. తక్షణమే కలెక్టర్ ఆదేశాలను జగ్గంపేట తహసీల్దార్ అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. లేని పక్షంలో మరలా ఆందోళన కార్యక్రమాలకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజబాబు, సహాయ కార్యదర్శి కడితి సతీష్, దేశెట్టి సురేష్, చిన్న చేదులూరి లక్ష్మి, విఘ్న జా జ్ఞానరత్నం, బోనపాటి బుజ్జి, చల్లరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గుర్రపాలెం గ్రామంలో సీలింగ్ భూమికి సంబంధించిన విషయంలో ప్రధానంగా ఇరవై ఏళ్ళ నుంచి అక్కడ దళితులు పేదలు చేసుకుంటున్నారు. ఆ భూమిని వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే, ప్రజెంట్ మాజీ ఎమ్మెల్యే ఆ వైఎస్ఆర్ కార్యకర్తలు పట్టాలు చేశాడు. దానికి మేము దాదాపు రెండు సంవత్సరాలు ధర్నాలు ఊరేగింపులు చేసిన ప్రభుత్వంలో చలనం లేదు కదా. వైఎస్ఆర్ కార్యకర్తలకు పట్టాలు పెట్టారు, పొజిషన్లో ఉన్న వాళ్ళు కాకుండా. దాన్ని నిరసిస్తూ ఈ ఎంఆర్ఓ గారి దగ్గర పదహారు రోజుల పాటు మేము ఇక్కడ నిరవధిక ధర్నా చేశాం, దళితులు పేదలు కలిపి. ఆ ధర్నాకి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆర్డీఓ గారు వచ్చి పత్రిక మూకంగా ప్రజల మూకంగా వచ్చి నేను పదహారు రోజుల్లో ఎవరైతే పొజిషన్లో ఉన్నారో వాళ్ళు పట్టాలు ఇస్తానని హామీ ఇచ్చాడు. హామీ ఇచ్చి ఏడు నెలలు అవుతుంది. ఈ ఏడు నెలల్లో రెండు వందల సార్లు కలెక్టర్ గారి దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గరికి, ఎంఆర్ఓ గారు తిరుగుతూనే ఉన్నాం. మొత్తం మీద వైఎస్ఆర్ ప్రభుత్వం కూలిపోయినా సరే ఈ ఆర్డీఓలో ఇప్పుడున్న కలెక్టర్లో ఇప్పుడున్న ఎంఆర్ఓ చలనం లేదు. అందుకే మేము ప్రధానంగా ఏమంటున్నామంటే ఇవాళ ప్రధానంగా వైఎస్ఆర్ ప్రభుత్వం కూలిపోవడానికి ప్రధానంగా ఇలాంటి అధిక ఇలాంటి అధికారులు ఉండటం వల్లనే. వైఎస్ఆర్ ఇరవై సంవత్సరాల నుంచి దళిత పేద వర్గాలు ఉంటే వాళ్ళని కాదని వైఎస్ఆర్ కార్యకర్తల పట్టాలు ఇస్తే దాని మీద పదహారు రోజులు నిర్వాధిక ధర్నా చేస్తే కలెక్టర్ ఆదేశాల మేరకు ఎంఆర్ఓ వచ్చాడు, ఆర్డీఓ వచ్చాడు, పదహారు రోజుల్లో పరిష్కరిస్తున్నాడు. ఏడు నెలలు అయింది. ఇంకా ఫైలు కోసం మేము రెండు వందల సార్లు ఎంఆర్ఓ గారి గడప తొక్కాం, కానీ ఆ ఫైల్ ఇంకా ఆర్డీఓ దగ్గరికి వెళ్ళలేదు. అందుకే మేము ప్రధానంగా ఎలా ఆందోళన చేస్తున్నాం ఎంఆర్ఓ ఆఫీస్ కాడ. ఇదే సమస్య పరిష్కరించకపోతే పాత ప్రభుత్వం కూలిపోయింది, కొత్త ప్రభుత్వం అయిన చలనం లేకపోతే మరో ఆందోళనకు ఆంధ్రప్రదేశ్ రైతు కులం సిద్ధంగా ఉందని తెలియజేసుకున్నాను.
ఓకే. ఇప్పుడు ఏ నెలగా ఎందుకు ఊరుకున్నారు మీరు?
ఏడు నెలలకి రెండు వందల సార్లు వెళ్ళాం, రెండు వందల సార్లు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళాం. అదిగో ఇదిగో కంప్యూటర్ చేస్తున్నాం, ఇదిగో సర్వే చేస్తున్నాం, ఇదిగో లిస్ట్ లిస్ట్ ఇస్తున్నాం, లిస్ట్ పేరు మీద, సర్వే పేరు మీద, కంప్యూటరైజేషన్ చేస్తామనే పేరు మీద ఫైలు పంపిస్తామని చెప్పి వాళ్ళు నిర్లక్ష్య వైఖరితో అలా ఉండిపోయారు. పైగా ఎలక్షన్ సాకుగా చూపించారు. ఏడు నెలలకి ఎలక్షన్ లేదు, పదహారు రోజుల్లో పరిష్కరిస్తున్న ఆర్డీఓలో కూడా ఆర్డీఓ గారులో కూడా చలనం లేదు. అందుకే మరో ఆందోళన సిద్ధమని తెలియజేసుకున్నాను.
ఆర్డీఓ గారి దృష్టి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాం ఆర్డీఓ గారికి కూడా దాదాపు లేదంటే ఓ ఇరవై సార్లు వెళ్ళాం. వెళ్ళినప్పుడల్లా ఆయన ఎంఆర్ఓ గారికి, డీడీ గారికి, ఎంఆర్ఓ గారికి, డీడీ గారికి ఫోన్లు చేసేవారు. ఏళ్ళలో చలనం లేదు.
ఎక్కడ?
<laughs>